Bollywood star heroine దీపికా పదుకోన్ ఇటీవల ప్రముఖ దర్శకుడు సందీప్ రెడ్డి వంగా రూపొందించనున్న ప్రభాస్ సినిమా స్క్రిప్ట్ను చదివినట్లు సమాచారం. అయితే ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతున్న గాసిప్స్ ప్రకారం ఆమె ఇలా అన్నట్లు ప్రచారం జరుగుతోంది. Please share and subscribe for more updates. నేను ఇప్పుడిప్పుడు పెళ్లి అయిన వారిని. అందుకే ప్రభాస్తో బోల్డ్ సీన్స్ లేదా లిప్ లాక్ సీన్స్ చేయలేను. కాబట్టి మీ స్క్రిప్ట్ను మార్చండి. ఇదే సమయంలో సోషల్ మీడియా వేదికగా నెటిజన్లు దీపికా పాత్రపై ఆసక్తికరమైన ప్రశ్నలు వేస్తున్నారు. ఎందుకంటే ఆమె పెళ్లి అయిన తరువాత కూడా పఠాన్, ఫైటర్, గెహ్రయాన్ వంటి సినిమాల్లో సాహసోపేతమైన బోల్డ్ సీన్లు, రొమాంటిక్ సన్నివేశాల్లో కనిపించింది. ఒక యూజర్ సెటైరిక్ గా ఇలా వ్యాఖ్యానించాడు: సామాన్య సినిమాల్లో బోల్డ్ సీన్స్ ఓకే, కానీ ప్రభాస్తో ఎందుకు షరతులు? ఇది డబుల్ స్టాండర్డ్ కాదా? ఇక దీపికా నిజంగా అలా అన్నారా లేక ఇది కేవలం రూమర్ మాత్రమేనా అన్నది అధికారికంగా నిర్ధారణ కావలసిన విషయమే. కానీ ప్రస్తుతం ఈ వార్త బాలీవుడ్, టాలీవుడ్ అభిమానుల మధ్య చర్చనీయాంశంగా మారింది. గమనిక: పై కథనం ఓ ఊహాత్మక మరియు వినోదాత్మక వ్యాఖ్యానం మాత్రమే. ఇందులో ఉన్న సమాచారం అధికారికంగా ధృవీకరించబడినది కాదు.